ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్ భాగవత మహాపురాణం సప్తమ స్కందం అథ ప్రథమోధ్యాయ. రాజోవాచ. శ్లోకం సమః ప్రియ సహృద్భానుభూతానం సృహద్బ్రహ్మభూతానాం భగవాన్ స్వయం ఇంద్రస్యార్థే కథం దైత్యానవధి దిశమో విదిశమో యదా. నమః ప్రియసుహృద్బ్రహ్మా భూతానాం భగవాన్ స్వయం ఇంద్రస్యార్ధే కథం దైత్యానవధి విద్విషమో యథా. యథా బ్రహ్మన్ ఓ బ్రహ్మణోత్తమ, భగవాన్ షడ్గుణైశ్వర్య సంపన్నుడకు మహావిష్ణువు స్వయం తాను సమః సముడై భూతానం ప్రాణులకెల్లా ప్రియసుహృత్ ఇష్టులకు మేలు కలిగించువాడై ఉండి ఇంద్రస్య అర్ధే ఇంద్రుని విషయమై విషమో యదాహ పక్షపాతము చేత రాగద్వేషాదులు గలవాడు వలె దైత్యులను కథం ఎట్లు అవధీత్ ఎట్లు వధించును. ఓ బ్రాహ్మణోత్తమ, షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడకు భగవంతుడు తాను ప్రాణులందు సమృద్ధి గలవాడై భూతములకెల్లా ప్రీతి కలిగించువాడై ఉండి దేవదానముకు సముడై ఉండి కూడా ఒకని యందు అభిమానం ఒకని యందు ద్వేషం గల పక్షపాతైన ఇంద్రుని కొరకు మాత్రమే దైత్యులు ఎట్లు వధించను. రెండవ శ్లోకం. నహస్యార్థసురగణై సాక్షాన్నిశ్రేయసాత్మన నైవాసురేభ్యో విద్వేషోర్నిద్వగణాస్ నోద్వేగస్య గుణస్య. సాక్షాత్ ప్రత్యక్షముగా నిశ్రేయసాత్మన పరమానంద స్వరూపుడైన అస్య ఈ మహావిష్ణువునకు సురగణై ఇంద్రాది సురాగుణములచే అర్ధ ప్రయోజనం నహ లేదు కదా. అగుణస్య నిర్గుణుడైన వానికి అసురేభ్య చ అసురుల వలన ఉద్వేగ భయము నా లేదు, విద్వేష అందువల్ల వారి యందు ద్వేషం లేదు కదా. సాక్షాత్తుగా పరమానంద స్వరూపుడైన నిర్గుణుడైన భగవంతు ఇంద్రాదేవతల వలకు ప్రయోజనమేమీ లేదు, అసురుల వలన ఏర్పడు భయం లేదు, కాబట్టి అసురులపై ద్వేషం లేదు కదా. మంగళాశాసన పరయమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.